తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడు అందిన తాజా శుభవార్త, రేపు మనకు కొత్త నెల మొదలుకొని అనగా మార్చి ఫస్ట్ రోజున ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది. సో రేపు మాత్రం మన రాష్ట్రంలో ఉన్న దాదాపు అన్ని జిల్లాల వరకు అనగా ఇరవై రెండు జిల్లాల వరకు ఈ కొత్త పింఛన్లు అనేవి పంపిణీ చేయబోతున్నారు. ఆ జిల్లాల వైజ్ లిస్టు అనేది మనమైతే తీసుకురావడం అయితే జరిగింది. సో అవి ఏ ఏ జిల్లాలో తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఎవరెవరైతే మన ఛానల్ని అయితే మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ కొత్త పింఛన్ల సందడి మొదలై ఇది మూడో నెల కావస్తుంది. సో రేపు మాత్రం ఈ కొత్త పింఛన్లు అనగా ఏవైతే మనకు నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే ఈ కొత్త పింఛన్లు అమర్చిన తర్వాత ఇదైతే మూడో నెల. అయితే ఈ కొత్త పింఛన్లను అనేది అందరికీ పంపిణీ చేసే విధంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో ఖచ్చితంగా ఎవరెవరైతే ఈ పింఛన్లకు అనగా కొత్త పింఛన్లకు అర్హులు ఉన్నారో, ఎవరెవరైతే ఈ పింఛన్లు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ పంపిణీ చేసే విధంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. ఈ పింఛన్ల పైననైతే ఎవరెవరికైతే ఇంకా రాలేవో, ఏదైతే లిస్టు ఉందో రాని వారిది దాన్ని తీసుకొని వారు ఏదైతే అప్డేట్ ఈకేవైసీ ఎన్పిఐసి లింక్ ఏదైతే అప్డేట్స్ ఉన్నాయో అప్డేట్ చేయించుకుంటే ఖచ్చితంగా వస్తాయి అన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే సభలో చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఏదైతే అప్డేట్ ఏందో ఖచ్చితంగా చేసుకుంటే ఈ కొత్త పింఛన్లకైతే వారు అర్హులవుతారు అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మీరు ఇంకా ఎవరెవరికైతే ఈ పింఛన్ డబ్బులు ఏవైతే వస్తలేవో, డబ్బులు రాక బాధపడుతున్నారో వారికి ఎవరెవరైతే మీ తోటి వారు లేదా మీరు ఎవరెవరికైతే ఇంకా వస్తలేవో వారికి ఇదైతే షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారానైతే ఎలాగ వేసుకుంటే ఎప్పుడెప్పుడు వస్తాయి, అప్డేట్ చేయించుకుంటే ఖచ్చితంగా త్వరలోనే వస్తాయి అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. అదే కాకుండా ఇంకా పాత పింఛన్ లబ్ధిదారులు ఇంతకుముందు పోయిన సంవత్సరంలో గత రెండు మూడు నెలలుగా కొందరికైతే పింఛన్ డబ్బులు అనేవి కట్ కావడం అయితే జరిగింది. సో కట్ అయిన వారిని ఉద్దేశించుకొని ఎవరెవరికైతే కట్ అయ్యాయో వారందరికీ ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తామంటూ మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే రేపు ఈ మూడో నెల సందర్భంగా ఈ దాదాపు మన రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల వరకు అయితే ఒక ఇరవై రెండు జిల్లాల వరకు అయితే ఈ పింఛన్ డబ్బులు పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఆ జిల్లాలు ఏవేవి అంటే మహబూబ్ నగర్, హన్మకొండ, జగిత్యాల్, జనగాం, జోగులాంబ గద్వాల్, వరంగల్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మెదక్, ములుగు ఇలాగా కొన్ని జిల్లాల వరకు రేపు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఖచ్చితంగా ఎవరెవరికైతే ఈ జిల్లాలలో ఉన్నారో ఆ పింఛన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాల మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా మీ బ్యాంకు లేదా మీ బ్యాంకు ఖాతాల ద్వారానైతే ఈ పింఛన్ డబ్బులు అయితే జమ చేయబడతాయి. సో ఖచ్చితంగా ఎవరెవరికైతే ఇంకా పింఛన్ డబ్బులు ఏవైతే అర్హులు ఉన్నారో ఖచ్చితంగా తీసుకోండి. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.